నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు Astrologer avinash das ఉన్నారు, మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
జీవితంలో రకరకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క మనిషికి కూడా ఇబ్బందులు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, సంతోషాలు ఉంటాయి. అయితే ఇప్పుడు ఇరుక్కున్నాము మేము ఈ పరిస్థితుల్లో అని కొంతమంది చెప్తుంటారు. అది ఏ సిచ్యువేషన్ అయినా అనుకోనివ్వండి, ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు మాకు తిరిగి రావట్లేదు, మేము ఇరుక్కున్నాం, మేము ఇంకొకరి దగ్గర నుంచి అడిగి తీసుకొచ్చి వాళ్ళ కోసం ఇచ్చాము ఏదో హెల్ప్ అని అంటే, వాళ్ళు వీళ్ళు ఇవ్వట్లేదు మేము ఇవ్వాల్సి వస్తుంది, ఇట్లా ఇరుక్కునే పరిస్థితి ఉంటుంది. ల్యాండ్స్ కి సంబంధించి ఇరుక్కుంటుంటారు. ఆఫీసెస్ లో బాసెస్ ఇబ్బంది పెట్టేటటువంటి పరిస్థితి, హైయర్ అథారిటీస్ ఇబ్బంది పెడుతూ ఉన్నారు, ఇరుక్కున్నాము. ఇంట్లో <laughs> డొమెస్టిక్ గా చూసుకుంటే ఇంట్లో కూడా భార్య చేత బాధింపబడేవాళ్ళు, లేకపోతే భర్త చేత ఇబ్బంది పడే ఆడవాళ్ళు, ఇట్లా ఇరుక్కునే పరిస్థితి ఉండేది అసలు ఎందువలన ఏర్పడుతుంది? దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
ఓం నమ శివాయ, ఓం నమ వెంకటేశాయ. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలకి నేను చిన్న ముందు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు చాలామందికి పూర్వజన్మ కర్మల వల్ల రిలేషన్షిప్స్లో, ఆఫీస్లో ఇరుక్కుంటారు. మెయిన్గా సాఫ్ట్వేర్ కంపెనీస్లో మేనేజర్స్ చాలా వేధిస్తూ ఉంటారు ఎంప్లాయీస్ని, జూనియర్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ని బేసిక్గా వేధిస్తూ ఉంటారు.
అవునా? వేధిస్తారా? అంటే పెద్ద పెద్ద కంపెనీస్ లో అయితే అట్లాంటివన్నీ కుదరదు, హెచ్ఆర్ కి చెప్తే సీరియస్ యాక్షన్ ఉంటుంది అని అంటారు, లేదా?
లేదండి, ఫ్రాంక్గా చెప్పాలంటే మేనేజర్ మీద, ఇప్పుడు టీమ్ లీడర్స్ మీద అంత తొందరగా యాక్షన్ తీసుకోరండి, తీసుకోరు.
తీసుకోరా?
అది నిజమే, మనకు తెలిసిందే.
మీకు సాఫ్ట్వేర్ ఫీల్డ్ టచ్ కూడా ఉంది కాబట్టి you know the better.
మీరైనా ఏ ఆఫీస్లో అయినా పై అధికారి మీద మీరు కంప్లైంట్ చేస్తే అంత ఈజీగా ఎవరు తీసుకోరండి, యాక్షన్ ఉండదు.
యాక్షన్ ఉండదు. అవును,
అదే చిన్న స్థాయి ఎంప్లాయీ మీద కంప్లైంట్ ఇస్తే వాడిని తీసేయడం కూడా చాలాసార్లు జరుగుతుంది. అది కాకుండా సాఫ్ట్వేర్ కంపెనీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడికల్ కాలేజీల్లో కూడా ర్యాగింగ్ చేస్తూ ఉంటారు సీనియర్స్ జూనియర్స్ని.
టీజ్ చేస్తూ, అవును,
మెయిన్గా అసలు ఈ మధ్య చూసుకుంటే సాఫ్ట్వేర్ కంపెనీస్లో మానసిక ఆందోళన అనేది చాలా ఎక్కువ అయిపోయింది. మెయిన్గా junior software engineers, mid level software ఇంజనీర్స్ని, senior software ఇంజనీర్స్ని కూడా వేధించడం జరుగుతుంది ఈ టీమ్ లీడర్స్ అనేది, ప్రాజెక్ట్ మేనేజర్స్ అనేది.
టార్గెట్ చేస్తున్నా.
ఇలా ఎందుకు జరుగుతుందంటే మన పూర్వజన్మ మన బిహేవియర్ వల్ల ఈసారి ఇట్లా మనల్ని వేధిస్తున్నారు.
వేధింపులకి గురవుతున్నామంటే అది పూర్వజన్మ పాపం అనే మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుందా?
అవునండి,
అది ఏ వేధింపు అయినా అనుకోండి, ఇంట్లో వేధింపులు అనుకోవచ్చు, బయట అయినా.
90% పూర్వజన్మదే జీవితం కాబట్టి 90% పూర్వజన్మ నుంచి వచ్చిన కర్మలే కాబట్టి మిమ్మల్ని వేధిస్తూ ఉంటారు. 10% ఈసారి ఎవరైనా కొత్తగా మిమ్మల్ని టార్గెట్ చేసి మొదలెట్టొచ్చు, కానీ 90% పూర్వజన్మలు సుకృతం వికృతం ఏదైనా కావచ్చు. సో ఇప్పుడు ఒక భార్య కూడా గయ్యాలై ఉండొచ్చు, ఒక మొగుడు కూడా బ్యాడ్ బాగా అవ్వచ్చు. సో అలాంటి సమయంలో మనకి మానసిక సంతులన లేదు, మనం సెన్సిటివ్ ఉన్నాం, మనం సాఫ్ట్గా ఉన్నాం, ఏం చేయలేకపోతున్నాం. కొంతమందికి అయితే పాపం చెప్పాలంటే సూసైడ్ చేసే ఆలోచనలు కూడా వస్తాయండి.
అవును.
మానసిక ఆందోళన తట్టుకోలేరు. ఇది ఎక్కడైనా జరగచ్చండి. భార్య కావచ్చు, భర్త కావచ్చు, స్టూడెంట్ కావచ్చు, ఎంప్లాయీ కావచ్చు, ఒక ప్రొఫెషనల్లో ఒక డాక్టర్ కావచ్చు, ఒక వ్యాపారంలో ఒక బిజినెస్ మ్యాన్ కావచ్చు. ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మనం ఇరుక్కున్నాము.
వేధింపులకు గురవుతున్నాం, అప్పుడు ఏం చేయాలి?
వేధింపులు
అసలు ఏ గ్రహం వల్ల ఇట్లాంటి వేధింపులు అనేవి వస్తూ ఉంటాయండి సర్వసాధారణంగా?
బేసికల్గా దీన్ని క్రైసిస్ అంటారు. క్రైసిస్కి కారకుడు రాహు.
ఓకే.
రాహునే మాయావి.
మాయావి.
పూర్వజన్మ సీడ్ క్యారీ చేసేది అతనే. పూర్వజన్మలో బ్యాడ్ అంతా వేసి పెడతాడు, బ్యాడ్ అంతా వస్తూ ఉంటుంది రాహు నుంచి.
<laughs>
కానీ మీకు తట్టుకునే శక్తి లేదు, సూసైడ్ చేసుకోవాలని ఉంది, ఏం చేయాలో తెలియదు. కానీ మీకు బాధ్యతలు ఉన్నాయి, అమ్మ ఉంది, నాన్న, పిల్లలు. కానీ ఇప్పుడు తట్టుకోవాలి, భార్యను తట్టుకోవాలి, ఆఫీస్లో ఎంప్లాయీస్ని తట్టుకోవాలి. ఇవన్నిటికీ తట్టుకోవాలంటే రాహునే మార్గం. ఎందుకంటే ప్రాబ్లం క్రియేట్ చేసిందే రాహు, క్లియర్ చేయాల్సింది కూడా ఆయననే.
రాహు. సో క్లియర్ చేయాల్సింది కూడా ఆయనేనా? రైట్.
ఇప్పుడు మన మార్గం ఏంటంటే మీకు తెలిసింది లెడ్ బాల్ అంటారు. అంటే సీసంతో చేసిన బాల్ ని ఒక లాకెట్ వేసుకోండి, వేసుకొని తిరగండి. విపరీతమైన రాహు ఎనర్జీ సీసంలో ఉంటుంది.
అవునా?
Yes,
సీసానికి ఆయన సిగ్నిఫై అంటే ఆయన సింబలైజ్ చేస్తారు.
symbolise high potential energy చాలా చోట్ల ఉంటుంది, కానీ high potential concentrated energy lead బాల్లో ఉంటుంది.
సీసంలో ఉంటుంది.
అది మీరు లాకెట్ వేసుకుంటే the devil is back.
<laughs>
అంటే పూర్వజన్మలో మీరు ఎలా అయితే వేధించారో వాడే వచ్చేస్తాడు. ఈసారి మీరు అమాయకంగా పుట్టారు, మిమ్మల్ని అందరూ వేధిస్తారు. కానీ ఆ పూర్వజన్మ నుంచి ఎవడైతే ఉన్నాడో డెవిలు, వాడు మీలోకి మళ్ళీ ప్రవేశిస్తాడు. ఇప్పుడు ఏమవుతుందంటే మీరు ఆఫీస్లోకి వెళ్ళిన తర్వాత మీరు ఇంకా మిమ్మల్ని ఎవ్వరు వేధించలేరు, మీరు సమాధానాలు ఇవ్వగలుగుతారు, మిమ్మల్ని ఆఫీస్ నుంచి బయటికి కూడా గెంటలేరు. పరిస్థితులు అలా వస్తాయి.
రైట్.
మీ భార్య కావచ్చు, మీ భర్త కావచ్చు, మీ ఆఫీస్లో టీం లీడర్ కావచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్ కావచ్చు, అందరూ ఒకసారి ఆలోచిస్తారు మిమ్మల్ని ఏమైనా అనడానికి. ఎందుకంటే ఒకటేసారి రాము కాస్త రెమో అయిపోతాడు.
అమ్మో. <laughs> రైట్.
ఎంతడాడైనా వేధిస్తే తిరగబడతాడండి.
పిల్లని కూడా అంతే, రూమ్ లో కట్టేసి కొట్టేస్తే ఏమవుతుంది, పులి అయిపోతుంది కదా, అవును అవును,
కూల్ అయిపోతుంది అది. సో ఆ ట్రాన్సిషన్ అనేది జరుగుతుంది.
అనేది జరుగుతుంది.
ఈ లెడ్ బాల్ అనేది
దొరుకుతాయా లెడ్ బాల్స్? లెడ్ బాల్స్ ఎట్లుంటాయి అసలు?
లెడ్ బాల్స్ అనేది చాలా మామూలుగా మనం చాలా ఈజీగా దొరుకుతుంది అండి. లెడ్ అనేది చాలా ఈజీగా దొరుకుతుంది, మీరు ఎక్కడైనా దొరుకుతుంది లెడ్ బాల్ అనేది.
దొరుకుతాయా?
లేకపోతే మీరే చేసుకోవచ్చు లెడ్ బాల్ అనేది, చాలా సింపుల్ ప్రాసెస్ అది. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే, మీరు ఆఫీస్ నుంచి బయటికి వెళ్ళరు, మిమ్మల్ని తీయరు, మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. ఫస్ట్ ఇబ్బంది, అరే వీడు పని చేస్తున్నాడు, వీడిని తీస్తే మన కష్టం రావచ్చు.
ఇబ్బంది పెట్టరు.
జనరల్గా వేధించేది పని చేసేటాళ్ళని ఎక్కువ వేధిస్తారు,
ఎగ్జాక్ట్లీ, పని చేసేవాడికే వేధింపులు ఉంటాయి.
గాలికి తిరిగేవాడిని ఎవ్వరు వేధించరు.
భజన బృందాన్ని ఎవరు వేధించరు.
<laughs>
రైట్
కాబట్టి అప్పుడు తెలుస్తుంది ఆఫీస్లో, అరే పద్మిని గారు పని చేస్తున్నారు, పద్మిని గారిని తీయకూడదు, అవినాష్ పని చేస్తున్నాడు, అవినాష్ని తీయకూడదు, వీడు పనిమంతుడు అని తెలుస్తుంది.
రైట్
అప్పుడు నువ్వు తిరగబడతావు, నువ్వు పని చేస్తున్నావు అని తెలుస్తుంది, నిన్నెవ్వరు బయటికి కూడా తీయలేరు, నీ గౌరవం అభివృద్ధి చెందుతుంది.
రైట్. అయితే ఈ సీసంకి ఉండేటటువంటి పవర్ అట్లాంటిది, అయితే ఎవరైనా వేసుకోవచ్చా? జెండర్ తో సంబంధం లేకుండా, ఆడ మగ?
జెండర్తో సంబంధం లేకుండా ఎవరైనా.